హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే ఇప్పుడైతే ఒక ముఖ్యమైన ప్లేస్కి అయితే వచ్చాను. మా ఊర్లోనే ఒక బ్రిడ్జి ఇది. చూడండి, ఇది ఎంత పెద్దదో చూడండి మీరు ఒకసారి. ఆ దరి నుంచి ఈ చివరి దాకా ఇదైతే నీళ్లు డ్యామ్ కట్టక ముందు అయితే ఎప్పుడు నీళ్లు పారుతూ ఉండేవి. దీన్ని వచ్చేసి మేము సిలకలేరు అంటాము. ఈ ప్రకాశం జిల్లాలోనే చాలా ఫేమస్ అయిన ఏరు ఇది. అటు గుండ్లకమ్మ, సిలకలేరు రెండు కూడా ప్రకాశం జిల్లాలో చాలా ఫేమస్. ఈ ఏరు కూడా గుండ్లకమ్మకి దగ్గరగా కలిసేది కూడా ఇక్కడ దగ్గరలోనే ఉంటుంది మనకి. పర్టికులర్గా ఈ బ్రిడ్జిని ఎందుకు చూపిస్తున్నానంటే, మనం చాలా బ్రిడ్జీలు చూసాం కదా, ఇదేముందలే అని మీరు అనుకోవచ్చు. చూడండి, ఈ బ్రిడ్జి అయితే ఆ డ్యామ్ కట్టినాక దాదాపు 18 సంవత్సరాల నుంచి ఈ బ్రిడ్జి అయితే నీళ్ళలోనే ఉండటం అయితే జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ లాకిరిగిపోవటం వల్ల ఈ బ్రిడ్జి అయితే బయటకు వచ్చింది. మీరు కూడా ఒకసారి చూస్తారని చెప్పి మీకు అయితే ఈ బ్రిడ్జి చూపిద్దామని తీసుకొచ్చాను. చూడండి, అదేవిధంగా మా ఊర్లో అయితే చాలామంది అయితే చదువు నిమిత్తం కానీ, జాబుల నిమిత్తం కానీ, వేరే రాష్ట్రాలు కానీ, వేరే దేశాలు కానీ వెళ్ళున్నారు చాలామంది అయితే. నా వీడియో ద్వారా వాళ్ళకు కూడా ఈ ప్లేస్ను ఒకసారి చూసుకుంటే, అరే ఇది మనం ఆ ఊర్లో తిరిగిన ప్రదేశం, చాలా తర్వాత మనం చూసాం కదా అని ఒక ఫీల్ అయితే ఉంటుంది కదా.
మనం హ్మ్.
అదైతే వాళ్ళకి చెందితే మాత్రం నాకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఇక్కడికి ఎందుకు వచ్చామనేది అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఈ బ్రిడ్జి ఏమిటైతే ఒక కుంటలాగా నీళ్ళు అయితే నిలబడ్డాయి.
<chuckles> ఉండండి.
దాన్ని పద రండి, అర్థం పద ఊర చూద్దాం దాంట్లో ఏమేమి చేపలు ఉన్నాయి ఏందనేది చూద్దాం రండి.
హుహు. అప్పుడు మీ నాన్న వాళ్ళు యాట చేసేవాళ్ళంటివి, అది ఎట్లాగా అది కూడా కొంచెం చూపి.
చూడండి
అక్కడే ఎక్కుదామా? హ్మ్.
ఎక్కేది కాదు.
హ్మ్.
అప్పుడు డ్యామ్ కట్టక ముందు అయితే ఏరు పారుతా ఉంటే మా నాన్నోళ్ళు కానీ మా తాతలు కానీ ఇక్కడ నిలబడి నీళ్లు ఇటు పారుతుంటే ఇటు సైడ్ చేరి వలలేసి చేపలు పట్టేవాళ్ళు. ఇప్పుడైతే డ్యామ్ కట్టేళ్ళకి ఇక్కడ ఏట చేయడానికి అయితే కుదరదు. మొత్తం ఈ ప్రదేశం మొత్తం కూడా నీళ్లు వచ్చేస్తాయి ఇప్పుడు. ఇప్పుడైతే లేవు, రేపు వర్షాలు పడుతున్నాయి కాబట్టి డ్యామ్ నిండే అవకాశం అయితే ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి. చూద్దాం,
సాగర్‌కి నీళ్ళు వదులుతున్నారు కాబట్టి. హ్మ్.
సాగర్ నుంచి నీళ్లు వస్తే మాత్రం కంపల్సరీగా డ్యామ్ నిండిద్దండి ఇది.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో నేనైతే చెప్పిన గుంట అయితే ఇదేను. చూడండి చేప అయితే చూడండి ఎట్లా తొణుకులేస్తుందో. ఏం చేప ఉందనేది చూద్దామని ఊరక సరదాగా వచ్చాము. దీంట్లో పడితే మనకేం ఇబ్బంది, చేప పడితే మాత్రం ఇబ్బంది ఏమి ఉండదు, చిన్న గుంట కాబట్టి. లోతు ఎంత ఉందని చూద్దాం అనుకున్నాను. చూస్తే ఇదిగో పూడైతే ఇదిగో మోకాళ్ళ దాకా అయితే దిగబడతానే ఉంది, అందుకని దిగటానికి కుదరలేదు. వాటైతే ఏది చూద్దాం అసలు ఎట్లా ఉంటుంది, ఏం చేపలు వస్తాయో చూద్దాం మనం.
మాకు అయితే తెలియదండి ఇందులో ఏమున్నాయన్నది. బ్రిడ్జి కింద సౌండ్ చూడు, బుళక్ బుళక్ అంటుంది.
మిగతా అంతా బాగానే ఉంది కానీ కొంతమేర మాత్రం అయితే నీళ్ళల్లో ఉంటాం కదా, పడిపోయింది,
దెబ్బతినింది.
అయిపోయింది, పాడైపోయింది. ఇంకెంత ఉన్నా ఏముంది మరి, రేపు నీళ్ళు వచ్చినాయి అంటే ఇంక మళ్ళీ ఎన్నాళ్ళకి బయటకు వచ్చిద్దో.
<laughs> చూడండి ఫ్రెండ్స్, వాటైతే తీసుకుంటున్నారు వేద్దామని.
పూడ లేకుండా ఉంటే చేప పైకి వచ్చేసిద్ది. ఈ పూడు వల్ల ఏంటంటే లోపలికి దిగబడిపోయిద్ది చేప.
పూల్లోకి ఇదొకటి వల అండి, సన్న వల ఇది కొంచెం. చూడండి వాటేస్తున్నారు.
అవతలకి వెళ్ళి దగ్గరగా అంతా సన్న చేప పడుతుంది, కనపడుతుంది బాగా.
చూడండి గురక పిల్లలే ఉన్నాయి మొత్తం. కొరమేన్లు ఉంటాయని వచ్చామండి. ఏంటిది అది?
చూద్దాం.
పోయిద్దేమో కొరమేనైతే, జాగ్రత్తగది.
పూడయి గట్టిగా పట్టేస్తుంది, కనపడుతుందా?
కనిపిస్తుంది చూడండి, వెళ్ళిపోతుంది చేపంతా.
దగ్గర తెస్తా,
నేను ఈరోజు గుంటలో పడ్డం ఖాయమేనండి.
దగ్గర.
అబ్బో అంతా ఈ చేప వచ్చింది
అయ్యో! మనకు ఉపయోగం.
చూడండి. ఈ చేప అయితే మనకు వచ్చింది ఇప్పుడు. మొత్తం ఇదే ఉంది.
వీటిని ఏమంటారు? ఈ చేపల పేర్లు మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే తెలుసు, మీరు కామెంట్ చేస్తారో లేదో చూద్దాం. ఇదిగోండి ఇంకోటి చూడండి, ఇంకొక చేప కూడా ఉంది. ఇదిగోండి, ఇది రేటు కల్లా చేప అండి. ఇది తీసి చూపియా.
తర్వాత
ఉండండి, అవునండి నేను చూపిస్తున్నాను. చూడండి, వీటిని చిప్పలు అంటారు. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇంకొక వాటి తీసుకుంటున్నారు. చూద్దాం ఈసారి ఏమొస్తాయో.
కూర కన్నా వస్తాయో లేదు.
వచ్చినందుకు
సరే చేద్దాం.
అటే అద్దాం, అదుగు తొణుకులు అటేస్తుందిగా. అటే కొంచెం అటుకుబడే తట్టి.
సరే సడి సప్పుడు కూడా లేదు, ఉన్నాయన్నీ వచ్చినాయి. సన్నాలేనా కోడి చూడు ఎంతలా గట్టిగా పెట్టేస్తుంది అసలు. నీళ్ళ మీద అయితే ఇంతలా టైట్గా పట్టదు, హైట్లో ఉంటాం కాబట్టి ఇది దగ్గరికి
పూడై బాగా టైట్గా ఉందా?
పూడుగుండా బాగా గట్టిగా పట్టేస్తుంది.
ఉన్నాయన్నీ వెళ్ళినట్టున్నాయిగా.
చిన్నగా ఉంటుంది కదా, ఒకటి రెండు ఆటలకే అయిపోతుంది.
వెళ్ళిపోతాయి. ఏంది ఇంకేం లేనట్టుంది
సైజు కొరకు వచ్చింది
పక్క.
ఒకటైతే, సైజు కొరకు వచ్చింది, రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి. ఈ వాటిలో అయితే కొంచెం వచ్చాయండి.
చిన్న గుంట కదా, అంత ఎక్కువగా లేవు. ఆల్రెడీ ఎవరో పట్టినట్టున్నారు క్వశ్చన్.
ఈరోజైతే ఇంక మన కూరకు కూడా లేనట్టే. ఇంకా
అవి ఉన్నాయిగా చిప్ప గురకలు.
ఏయ్ చెప్ప
అదిగో ఇంకో చిప్ప కూడా వచ్చింది.
అది అంతది చిన్నదేగా.
ఏం ఫ్రై బాగుంటుందిగా. దరికెళ్ళి ఉంటుందంటావా చేప అంతా?
చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంకో వాటేస్తున్నారు ఇటు నుంచి.
కంప కూడా ఉన్నట్టుంది ఇదంతా.
ఇదిగో ఇదంతా కంప కదా.
వేసి కంప లాగినట్టున్నారు చేపంతా. అంతా అయిపోయినాక చివరిలో వచ్చినట్టు
అది అది నువ్వు పనికి రాబట్టి తెలిసింది గుంటలో ఉన్నాయని.
అయిపోయింది. ఒకటి రెండు ఆటలకే ఆల్మోస్ట్ చూసుకుని వచ్చినట్టుంది. మొత్తం ఇవే నిలబడ్డాయి. సన్నజాపే ఎక్కువగా నిలబడ్డట్టు.
చిప్పలియా?
చెప్పలేదు, చెప్పొచ్చు అది వేరే.
పోయిందా?
చెప్పులు కూడా నిలబడ్డాయి. కొద్దిగా అయితే సైజ్ చెప్పు అయితే వచ్చింది మనకి. పైగా అవన్నీ చిన్నవి, ఇదేమో కొంచెం సైజ్ చెప్ప. అది అచ్చం అయిపడ్డా మంచి డబ్బులు వస్తాయి మనకి. నేనైతే అంత తేలిగ్గా పడవు. అన్నీ ఒకేసారి తిరుగుతున్నట్టున్నాయి.
కంపెమిట
మొత్తం ఒక సెట్గా వచ్చింది.
ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చాయి టూర్కి.
ఇంకోటి కూడా ఉంది లోపల.
అటు ఒక రెండు ఉన్నాయి.
ఒక కోటలో ఇన్ని రావటం గ్రేట్.
ఇసురాలకి ఇవి సామాన్యంగా రావండి ఇవి.
ఓయ్ ఓకే అయిపోయింది, పోయింది.
ఫ్రెండ్స్, ఇవైతే మనం 3-4 వాటికైతే ఇవైతే వచ్చినాయి మనకి. ఇవన్నీ సన్న చేపలు కాబట్టి ఇవైతే సన్న చేపలు కాబట్టి మనమైతే వండుకోము. మనం మెయిన్గా కొరమేను కోసం అని వచ్చాము, అవైతే మనకు చిక్కలేదు. మా వీడియో మీకు నచ్చుతున్నాయి అని అనుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.